హలో హాయ్ నమస్తే మేంకి నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి, తెలంగాణ ప్రజలకి నేను ఒకటే తెలియజేస్తున్నా ఏంటంటే, మనకు ఏ పార్టీతోనే సంబంధం లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇంకా ఎక్స్ ఎక్సెట్రా ఏ పార్టీతోని మనకు సంబంధం లేదు, ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బీఆర్ఎస్ పది సంవత్సరాలు పాలించింది. ఆ పాలనలో సంక్షేమ పథకాలు అందినాయో అందలేదో మనకు తెలియదు కానీ, పూర్తి వ్యవస్థలు అందినాయో అందలేదో తెలియదు కానీ, కొన్ని ఇది ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ కావచ్చు, సైకిళ్ళు కావచ్చు, అది కుట్టు మిషన్లు కావచ్చు, సో నానా రకాల వ్యవస్థలు ఇచ్చే మూమెంట్లో ఆ ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇచ్చేటివి కూడా ప్రజలకు ఇవ్వకుండా మధ్యలోనే ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు తెలంగాణ విగ్రహాన్ని ఉన్నదాన్ని మాడిఫై చేసి కొత్త విగ్రహాన్ని పెట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సమితి అన్నప్పుడు దాన్ని ఆ పేరు మార్చి తెలంగాణ గవర్నమెంట్ అని పెట్టడం జరిగింది. సో అదే విధంగా ఉన్నాటిని మార్చి మీ పేర్లు పెట్టుకున్నారు. అదే విధంగా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఆడ కుక్కలు పందులు బొరుతాయి, పందులు బొర్రి పిల్లలు పెడతాయి. ఆ డబుల్ బెడ్రూమ్ అట్టి అనవసరంగా ఉన్నాయి. అవి మీ పేరు పెట్టుకొని పేదలకు డిస్ట్రిబ్యూషన్ చేయొచ్చు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంబులెన్సులు కేసీఆర్ ఫోటో వేసి నడిపి నడిచి నడిచినాయి. ఆ ఫోటోని తీసేసి మీ ఫోటో వేసి నడిపించుకుంటాను. మరి అదే విధంగా అట్లా ఫోటోలు చేంజ్ చేసి నడిపించుకున్నప్పుడు ఆడ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ చాలా కట్టి నిరుపయోగంగా ఉన్నాయి. ఆడ మీ ఫోటో పెట్టి ఓపెన్ చేసి ప్రజలకు ఇవ్వచ్చు కదా. అది ప్రజల సొమ్మురా బాబు. ఇట్లా ప్రజల సొమ్ము. వాడు పది సంవత్సరాలు పాలించిండు, వాడు దెంగి తిన్నాడు. మీరు ఐదు సంవత్సరాలు పాలిస్తారు, మీరు దెంగి తింటారు. ఇక్కడ ప్ర ఎవరు ఆగమయ్యేది? ప్రజలు. ప్రజల సొమ్మును మీరు ఇట్లా ఎందుకు దుర్వినియోగం చేస్తారో నాకు అర్థమైతలేదు. ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఇదంతా మనలో దోసుకుతినడే తప్ప అభివృద్ధి చేయడం ఎక్కడా లేదు. అందుకే చదువుకున్న మేధావులు, విద్యార్థులు అందరూ అధికారంలోకి వచ్చినప్పుడే మనకు న్యాయం జరుగుతుందని తెలియజేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.